నేటి వేగవంతమైన ప్రపంచంలో అలసట నిశ్శబ్దంగా పేరుకుపోతుంది, ఏకాగ్రత తగ్గుతుంది, జీవక్రియ మందగిస్తుంది. మీ రోజువారీ శక్తి సైన్స్ మద్దతుతో ప్రకృతి నుండి వస్తే ఎలా ఉంటుంది? పరిచయం చేస్తున్నాం ఆరాగాష్. మీ శక్తిని మేల్కొలిపి, మీ ఏకాగ్రతను పదునుపెట్టి, జీవక్రియ సమతుల్యతకు మద్దతిచ్చేలా రూపొందించిన ఒక స్మార్ట్ ఆయుర్వేద వెల్నెస్ ఫార్మ్యులేషన్. కాఫీ మరియు గ్రీన్ టీ ఎక్స్ట్రాక్ట్ల సహజ సమ్మేళనంతో ఆరాగ్యాష్ జీవక్రియను ఉత్తేజపరుస్తుంది, చురుకుదనాన్ని పెంచుతుంది మరియు ఎటువంటి కఠినమైన ఉత్ప్రేరకాలు లేకుండా రిఫ్రెష్డ్, యాక్టివ్ జీవనశైలికి మద్దతిస్తుంది. ప్రతి సర్వింగ్ సున్నితంగా ఇంకా ప్రభావవంతంగా పనిచేస్తూ మీ శరీరం తేలికగా, మరింత శక్తివంతంగా మరియు ప్రతిరోజు మరింత నియంత్రణలో ఉండేలా సహాయపడుతుంది. ఆరాదాష్ ఒక ప్రొప్రైటరీ ఆయుర్వేద ఔషధం. ఇది ఖచ్చితత్వంతో రూపొందించబడి, నాణ్యత పరీక్షించబడి, కఠినమైన ప్రమాణాల ప్రకారం తయారు చేయబడింది. కాబట్టి మీరు తీసుకునే దాన్ని నమ్మవచ్చు. ఎక్కువ పని గంటలు, జీవనశైలి ఒత్తిడి లేదా తక్కువ రోజువారీ శక్తి అయినా ఆరాగష్ ఆయుర్వేద జ్ఞానంలో పాతుకుపోయి ఉంటూనే ఆధునిక జీవితంలో సులభంగా ఇమిడిపోతుంది. ఆర్ఎన్ఎస్ శక్తిని అనుభూతి చెందండి, సమతుల్యతను అనుభవించండి, సహజంగా చురుకుగా జీవించండి.